ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి ఫౌండర్, ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి అప్డేట్ ఏంటి, యాస్ సార్ మీటింగ్ ఈ వారం ఉంటుందా, ఏం విషయాలని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ వీడియోలో రాత్రి జరిగిన రెడ్ రెఫరెన్స్ సార్ మరి చెప్పిన ముఖ్య విషయాల గురించి మాట్లాడదాం. అదేవిధంగా ఆన్ ప్యాసివ్లో విజయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అందరం. మరి ఏదైనా మనిషి కానీ లేదా సంస్థ కానీ ఏదైనా కాన్ కాన్సెప్ట్ ఆవిష్కరణ ప్రాజెక్టుకు విజయం అంత సులభంగా రాదు. ఎందుకంటే ఇది ఒక చిన్న సాదాసీదా విషయం కాదు. కాబట్టి ఇది ఇంత మహా ప్రాజెక్టుకు చాలా విషయాలు ఉంటాయి, జరగాలి అని అర్థం చేసుకోవాలి. అందుకే మనకి ఇంత సమయం ఆలస్యం అనేది. మరి మంచి ఆలోచనలను ప్రపంచానికి తీసుకురావాలంటే ఆ ఆ వ్యక్తులు కానీ అంతర్గతంగా బాహ్యంగా కంపెనీ నిర్వహించడం కానీ, ఆ కఠినమైన వాతావరణ అడ్డంకులను ఎదుర్కోవడం కానీ, ఆటంకాలను మరి అడ్డు తప్పుకొని ముందుకు సాగడం కానీ, హెచ్చుతగ్గులు, అదేవిధంగా అందరినీ ఒప్పించడం, అన్ని దేశాల్లో చట్టబద్ధతగా చేయడం, ప్రభుత్వ అనుమతులు, ఈ విధంగా అన్ని విషయాలు దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మరి గొప్ప అద్భుతాలు దాని అమలు ఎల్లప్పుడూ అనేక అడ్డంకులు దాటుకొని, వంకర టింకర రోడ్లను దాటుకొని మరి సరైనవిగా రావాల్సి ఉంటుంది. కాబట్టి విజయం సాధించాలంటే ఒక దిశ అనేది ఖచ్చితంగా ముందుకెళ్ళాలి. కాబట్టి మన కంపెనీ సీఈఓ గారు ఎదుర్కొంటున్నట్టు ఇవే పరిస్థితులు. కాబట్టి ఇన్ని రోజులు మరి ఎవరేం విన్నా ఎవరేం చెప్పినా జరిగినటి ఇవే. గతంలో ఎన్నడూ చేయని మరియు IT ప్రపంచంలో ఏ వ్యాపారాలు ప్రయత్నించని స్పష్టమైన చట్టబద్ధమైన భావన ప్రపంచానికి అందాలంటే ప్రతి క్షణం పరిపూర్ణంగా విలువైనదిగా చేయాలి. కాబట్టి మనందరం సీఈఓ గారితో పాటు అతని టెక్ టీంతో పాటు విజయంతో కలిసి ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి అందరూ చూపించి ఉంచుకున్న కలలను సాధించడానికి కృషి చేస్తున్నాం. కాబట్టి ఫౌండర్స్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అద్భుతాలు జరగాలి, ఒక్కసారి జీవితాలు మారాలి అంటే కొన్ని రోజుల సమయం అనేది మనం ఓపికగా సహనంగా ఉండాలి. అయితే ఇన్ని రోజులు ఎదురు చూసాం, అది నిజమే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు గొప్ప విజయంతో ఖచ్చితంగా గెలవబోతున్నారు. మరి ఈ మాత్రం సమయంలో కొంచెం ఓపిక పట్టండి. మనం అనుకున్న సమయానికి కంపెనీ రాదు. ఎందుకంటే మన జీవిత కష్టాలు ఇబ్బందులు కంపెనీ ద్వారా వచ్చినవి కావు, కంపెనీ సీఈఓ ద్వారా వచ్చినవి కావు. కాబట్టి దయచేసి మీ కష్టాలకు onpassive లాంచ్కు దయచేసి ముడిపెట్టవద్దు. మరి కంపెనీ ఏ రోజైతే మరి ముందుకెళ్తుందో ఆ రోజు మనం నడిస్తే మన జీవితంలో ఇబ్బందులు కంపెనీ ద్వారా తీరబడతాయి, అంతే. ఓకే. తర్వాత ఈరోజు ఉదయం గ్రూపుల్లో కొన్ని మెసేజ్లు చూసిన, ఒక వారం రోజులు సైలెన్స్గా ఉండండి, అన్ని గ్రూపులు కానీ ఛానళ్ళు కానీ అప్పుడు ఏదైనా జరుగుతుంది అన్నట్లు చూశాను. అయితే ఒకటి ఆలోచించుకోవాలి, కంపెనీ అప్ మూమెంట్కు ఇక్కడ జరిగే గ్రూపులు ఇంకా ఛానళ్ళకు అసలు సంబంధమే లేదు. ఒకటి, ఇక్కడ లక్షల మంది ఫౌండర్స్ ఉన్నారు ఇండియాలో. మరి రాత్రి రెడ్ రెఫరెన్స్ సారు కొన్ని చెప్పాడంట, ఇండియా ఫౌండర్స్ కొందరు ఇది ఈ న్యూస్ ఆ న్యూస్ అని. అయితే అందులో ఒకటి ఆలోచిస్తే యాన్నొకరు లక్షల్లో కొంతమంది అలా చేయడం మామూలే. అది ఎక్కడ ఏ విషయాల్లో అయినా వ్యతిరేకులు ఉంటారు, అలాంటి ప్రయత్నాలు చేస్తారు. ఆటోమేటిక్గా గత కొన్ని నెలల నుంచి ఎల్సీ లీడర్లకు మెసేజ్లు పోతానే ఉన్నాయి, ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎప్పుడు మాకు బోనస్ అందుతుంది, ఇలా డౌట్ల రూపంలో అన్నీ అందుతూ ఉంది. సో ఈ ప్రయత్నంలో అన్ని గ్రూపుల్లో ఆటోమేటిక్గా గత జనవరి నుంచి కంపెనీ రావాల్సి ఉంది కాబట్టి ఇప్పటికీ ఐదో నెల కంప్లీట్ అవుతుంది కాబట్టి ఆ మాత్రంగా దగ్గరలో వస్తుందని ఎవరైనా ధైర్యం చెప్తారు. దాంతో ఎలాంటి తప్పేం లేదు. ఎందుకంటే గ్రూపుల ద్వారా అదేవిధంగా ఛానళ్ళ ద్వారా ఎంతో ధైర్యం చాలామంది ఫౌండర్స్ నిజంగా ప్రశాంతంగా ఉన్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, గత సెప్టెంబర్ మైగ్రేషన్ టైం మూడున్నర నెలల్లో కూడా ఈ గ్రూపులే మరి తెలియని వాళ్ళకు అందరికీ విషయాలు చెప్పి సపోర్ట్ చేశాయని గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ మూమెంట్లో నుంచి తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ తర్వాత నుంచి మరి చాలా సందేహాలు అనుమానాల్లో ఉన్న ఫౌండర్స్కి కానీ, అదేవిధంగా మీటింగులు కానీ, రోజు చెప్పే ఈ Chris Johnson sir, red reference sir వాళ్ళ ఇంగ్లీషు హిందీ మీటింగులను కూడా మరి తెలుగులోకి మా ట్రాన్సాక్షన్ చేసుకొని గ్రూపులకు అందిస్తూ ఉన్నారు, ఆడియోల్లో వీడియోల్లో అందిస్తూ ఉన్నారు. కాబట్టి చాలామంది ఫౌండర్స్ నిజంగా ప్రశాంతంగా ఉన్నారు. మరి ఇలాంటివి ప్రయత్నాలు ఏ ఏ కంపెనీకి పోతున్నాయంటే అది కొందరు పనికిమాలిన నా కొడుకులు అలాంటివి మరి పంపిస్తూ ఉన్నారని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఈ ఈ గ్రూపులు ఏవైతే ఉన్నాయో అవి ఉండబట్టే చాలామంది ప్రశాంతంగా ఉన్నారు. అవి లేకుంటే అంతా గందరగోళం తయారవుతుంది. ఇప్పటికే వేల కొద్ది ఐడీలు అమ్ముకున్నారు అర్థం కాక. ఇలాంటి పరిస్థితుల్లో మరి యాన్నో ఒకరిద్దరు అలాంటి వాళ్ళ కోసం మొత్తం ఇంతమంది అన్ని విషయాలు తెలుసుకుంటూ ప్రశాంతంగా ఉన్న గ్రూపులను అలా చేయడం అనేది పద్ధతి కాదు. మనం అలా వారం రోజులు సైలెన్స్గా ఉంటే వస్తుందని కాదు, ఆ విధంగా జరిపితే రాదు అని కాదు. సో కంపెనీల అప్డేట్స్ ఎప్పుడు జరుగుతాయో అలానే జరుగుతాయి. కాబట్టి కానీ అలాంటి ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరన్నా అంటే ఏరివేసే కార్యక్రమం చేయాల్సి తప్ప మొత్తం అంతా యాన్నో ఇద్దరు కోసం అంతా స్టాప్ చేయడం అనేది అది ఆలోచించాల్సిన విషయం కాదు. ఫౌండర్స్, మరి ఇక నిన్న అప్డేట్లకు వస్తే క్రిస్ జాన్సన్ సార్ చెప్తున్నట్లు యాస్ గారు రాబోయే రెండు రోజులు కొంచెం బిజీగా ఉన్నారు. అదేవిధంగా మీరు కూడా మరి ఆయన మీటింగ్ తర్వాత ఉత్సాహంగా ఉంటారు అనే విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా మరి ఈ వారంలో యాస్ గారి మీటింగ్ ఉంటుంది. సో తద్వారా మంచి గుడ్ న్యూస్లు వస్తాయని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. తర్వాత రాత్రి జరిగిన రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్లో ఈ వారం వెబినార్కు పాజిటివ్గా మరి విషయాలు అయితే ఉంటాయి అన్నట్లు చెప్పాడు. తర్వాత ఈ వారం మన సీఈఓ గారిని చూస్తామని నేను చాలా ఆశాభావంతో ఉన్నాను స్పష్టంగా అన్నట్లు live with red reference Jain and Monday ఫండేలో sir గారు క్లియర్గా సార్ది ఉంటుంది అనే విధంగా చెప్పాడు. మన ముఖ్యమైన కీ ప్రోడక్ట్ ఏదంటే మరి ఓ కనెక్ట్, దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి onpassive ఓ కనెక్ట్ అనేది ఒక ఆధునిక ఏఐ ఆధారిత వీడియో కాన్ఫరెన్స్ ప్లాట్ఫామ్. ఇది వ్యాపారాలు, విద్యా సంస్థలు, వ్యక్తిగత వినియోగదారుల కోసం రూపొందించబడింది. అనేక ప్రత్యేకమైన ఫీచర్లు అందిస్తుంది. మన ఆన్లైన్ సమావేశాలను మరింత సమర్థవంతంగా, ఆకర్షణీయంగా మారుస్తాయి. కాబట్టి మన ఓ కనెక్ట్ ముఖ్యమైన ఫీచర్లను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా మనకు ఏదైతే మన కంపెనీలో కీ ప్రోడక్ట్ ఉండే ఏదంటే అది ఓ కనెక్ట్ అని చెప్పుకోవచ్చు. అందుకే మనం గత ఇరవై నెలల కిందట ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకున్నాం. సరే, అందులో ఉన్న ముఖ్యమైన ఫీచర్లు ఆలోచిస్తే ఏఐ ఆధారిత స్పీచ్ టు టెక్స్ట్ అంటే భాషను అనువాదం చేయడం, సమావేశాల్లో మాట్లాడిన మాటలను తక్షణమే వచనంగా మార్చడం కానీ, వివిధ భాషల మధ్య అనువాదం చేయడం ద్వారా గ్లోబల్ కమ్యూనికేషన్ను సులభతరం చేస్తుంది. అంటే ఎగ్జాంపుల్ యాస్ గారు మనకు అక్కడ హిందీలో మరి మాట్లాడుతూ ఉంటే మనం ఇక్కడ తెలుగులో దాన్ని వినొచ్చు అనమాట. సో అద్భుతమైన ఫీచర్ అన్నమాట ఇది. తర్వాత virtual background and themes, me video కాల్స్కు అనుకూలమైన నేపథ్యాలు, థీమ్స్ని ఎంచుకోవచ్చు. ఇది ప్రొఫెషనల్గా క్రియేటివ్ ప్రజెంటేషన్కు సహాయపడుతుంది. కాబట్టి బ్యాక్గ్రౌండ్లో మరి అద్భుతమైన థీమ్ అందంగా పెట్టుకున్నామనుకోండి, ఆ కాన్ఫరెన్స్ అనేది చాలా చూడ్డానికి మరి అందంగా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫెసిలిటీ ఉంది. Next, white board and screen capture. సమావేశాల సమయంలో ఆలోచనలు, ప్రజెంటేషన్లు విజువల్గా ప్రదర్శించడానికి వైట్ బోర్డును ఉపయోగించవచ్చు. అలాగే ముఖ్యమైన క్షణాలను స్క్రీన్ క్యాప్చర్ ద్వారా సేవ్ చేసుకోవచ్చు. మనం మీటింగ్ జరుగుతున్న సమయంలో ఏవైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మాటలతో చెప్తే మర్చిపోయే అవకాశం ఉంది. అదే వైట్ బోర్డ్ అనే ఆప్షన్ ఉంటే పాయింట్స్ వైజ్ అక్కడ డిస్ప్లే చేస్తాము. కాబట్టి ఆ విజువల్గా అక్కడ ప్రదర్శించడం వల్ల చాలామంది వాటిని నోట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని ముఖ్యమైన ఏమైనా క్షణాలప్పుడు స్క్రీన్ క్యాప్చర్ చేస్తే అవి మనకు ఫోటోలు, ఇమేజెస్ రూపంలో నిలిచిపోతాయి అన్నమాట. Next, polls and call to action. పాల్గొనే వారి అభిప్రాయాలు సేకరించడానికి పోల్స్ను కూడా నిర్వహించవచ్చు. సమావేశం తర్వాత ప్రత్యేక లింకుల ద్వారా వారి దృష్టికి అవసరమైన చర్యలపైన కూడా కేంద్రీకరించవచ్చు. నిజంగా ఒక మీటింగ్ జరుగుతూ ఉంది, ఆ మీటింగ్లో కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు. మరి ఇది బాగుంటుందా లేదా అని ఏదైనా క్వశ్చను ఆ పోల్ పెట్టేప్పుడు అందులో ఉన్న మెంబర్స్ చాలామంది దానిలకు రెస్పాండ్ అవుతారు. అప్పుడు ఏ విషయం బాగుంటుందా లేదా అనేది అక్కడ నిర్ణయం తీసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇది కూడా చక్కని ఆప్షన్ అన్నమాట. తర్వాత ప్రాంప్టర్ అండ్ టైమర్ అంటే ప్రజెంటేషన్ చేసే సమయంలో మాట్లాడే విషయాలను గుర్తు చేయడానికి ప్రాంప్టర్ ఉపయోగించవచ్చు. మరియు స్పీకర్లకు సమయ పరిమితిని నిర్దేశించడానికి టైమర్ను కూడా సెట్ చేయవచ్చు. మరి సమావేశంలో, ముఖ్యమైన సమావేశంలో కొందరు తక్కువ సమయం మాట్లాడచ్చు, కొందరు ఎక్కువ సమయం తీసుకోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళకు ఒక టైమర్ సెట్ చేసామంటే ఆ టైమర్ లోపల, ఆ టైమింగ్ లోపల వాళ్ళు వాళ్ళ స్పీచ్ను పూర్తి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆప్షన్ కూడా మరి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రీసౌండ్ లేదా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. సమావేశాల్లో భావో భావోద్వేగాలను వ్యక్తీకరించడానికి రీసౌండ్ అంటే ఉపయోగించవచ్చు మరియు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ద్వారా వాతావరణాన్ని సృష్టించవచ్చు. సో కొన్ని సమావేశాల్లో కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. మంచి ఆనందం వచ్చినప్పుడు ఏం చేస్తా అంటే చప్పట్లు అంటే చప్పట్లు కొట్టే సౌండ్ ఉంటుంది, అది ఓకే చేస్తానే చప్పట్లు వస్తాయన్నమాట. ఇంకా ఆశ్చర్యపోయే విషయాలు ఉంటాయి, మరి దాన్ని క్లిక్ చేసినప్పుడు ఆశ్చర్యంగా ఉండే సౌండ్ వస్తుంది. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్లో మరి సింపుల్గా మ్యూజిక్ పెట్టి అలా మనమైతే చేయొచ్చు. సో సౌండ్ అనేది కూడా మన మీటింగ్లో ముఖ్యమైన విషయంగా చెప్పుకోవచ్చు. తర్వాత ఆడియో నాయిస్ క్యాన్సిలేషన్, పరిసర శబ్దాలను తొలగించి స్పష్టమైన ఆడియో అనుభవాన్ని అందించడం. చాలామంది అయితే మరి ఈ కాన్ఫరెన్స్ టైంలో ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా ఉండే అవకాశం ఉంది, అక్కడ శబ్దాలు వస్తూ ఉంటాయి. అయితే మన ఓకనెక్ట్ ఫీచర్స్లో మరి ఆ ఆడియో నాయిస్ అనేది లేకుండా క్యాన్సిలేషన్ అనే ఆప్షన్ ఉపయోగించి స్పష్టంగా అక్కడ బ్యాక్గ్రౌండ్లో సౌండ్ లేకుండా కేవలం మనం మాట్లాడే విషయాలను మాత్రమే అక్కడ వచ్చే విధంగా ఆప్షన్ ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన ఫీచర్గా చెప్పుకోవచ్చు. తర్వాత వీడియో ఇంటిగ్రేషన్ అంటే యూట్యూబ్ కానీ వివియో కానీ బాహ్య వీడియోలను కూడా సమావేశాల్లో డైరెక్ట్ ప్రసారం చేయొచ్చు. ఆల్రెడీ మనం వీడియో కాన్ఫరెన్సింగ్ ఆన్లో ఉన్నప్పుడు వేరే వీడియో కొన్నిసార్లు ప్లే అవ్వకపోవచ్చు, కానీ ఇక్కడ ఖచ్చితంగా ఏ వీడియోనైనా ప్లే చేయొచ్చు, చూపించవచ్చు, దాని గురించి మాట్లాడచ్చు, డిస్కషన్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత యాప్లు లభ్యత, ఓ కనెక్ట్ అనేది ఆండ్రాయిడ్లో కానీ ఐఓఎస్లో కానీ అందుబాటులో ఉంది. కాబట్టి గూగుల్ ప్లే స్టోర్లో లేదా యాపిల్ ప్లే స్టోర్లో నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు మన ఓ కనెక్ట్ యాప్ను. తర్వాత ఉచిత ట్రయల్ కానీ ఇతర అప్లికేషన్లు మరి ఆ ఓ కనెక్ట్ను ఉపయోగించుకోవడానికి మరి onpassive యొక్క ఎకోసిస్టంలో నమోదు చేసుకోవాలి. ఫస్ట్ ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత మనకు రిజిస్ట్రేషన్ అనేది పూర్తిగా ఉచితం. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో మనకే పది డాలర్స్ అనేది కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఓ కనెక్ట్తో పాటు ఓ మెయిల్ కానీ, ఓ నెట్ కానీ, ఓ ట్రిమ్ కానీ మరి అవి ఫ్రీ అప్లికేషన్లు అనమాట. అవి కూడా ఉప ఉచితంగా మనం ఉపయోగించుకోవచ్చు. సో ఇంతటి అద్భుతమైన O connect video conferencing tool అనేది ఆన్ ప్యాసివ్లో మరి అందుబాటులోకి రాబోతుంది. ఖచ్చితంగా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ రంగం కావచ్చు, ఇంకా చిన్న చిన్న పెద్ద పెద్ద కంపెనీలలో కావచ్చు, గవర్నమెంట్ వ్యవస్థల్లో కావచ్చు, ఈ సమావేశాల కోసం ఇన్ని ఫీచర్స్ ఉన్న మన ఓకనెక్ట్ను ఖచ్చితంగా మరి రాబోయే కాలాల్లో వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఓకనెక్ట్ అనేది త్వరలో ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఫౌండర్స్ ధైర్యంగా ఉండండి. అన్నీ మనం అనుకున్న విధంగానే ముందుకు సాగుతూ ఉన్నాయి. కాబట్టి ఓకే, సంతోషంగా వెయిట్ చేయండి. కంపెనీ రాబోతుంది. యాస్ గారు అంతా శ్రమ పడుతూ ఉన్నారు. Okay founders, we are in it to win it. జై onpassive, జై ashmufare సార్.